ఓం శ్రీమాత్రే నమః. ఛానల్లోకి స్వాగతం అండి. ఈరోజు ఈ వీడియోలో మనం మీనరాశి వారి జాతకం గురించి తెలుసుకుందాం. వీరి జీవితానికి సంబంధించినటువంటి ప్రధానమైన అంశాలేంటి, అలాగే ఈ రాశి వారి యొక్క జాతకం ప్రకారం ఈ రెండు వేల ఇరవై ఐదవ సంవత్సరం జులై ఆరవ తేదీ ఆదివారం యొక్క దినఫలాలు ఈ రాశి వారికి ఏ విధంగా ఉంటాయి అనే అంశాల గురించి, అలాగే ఈ రోజు దినఫలాల ప్రకారం రెండు కోరికలు తీరే అవకాశాలైతే కనిపిస్తున్నాయి. అయితే ఎటువంటి రెండు కోరికలు మీకు తీరబోతున్నాయి, అలాగే మీ యొక్క జీవితానికి సంబంధించినటువంటి అనుకూల ప్రతికూల పరిస్థితుల గురించి ఈ రోజు ఈ వీడియోలో వివరంగా తెలుసుకుందాం. కానీ అంతకంటే ముందుగా మీరు కనుక మన ఛానల్ని ఇప్పటి వరకు సబ్స్క్రైబ్ చేసుకోకపోతే సబ్స్క్రైబ్ చేసుకొని పక్కనే ఉన్న బెల్ ఐకాన్ నొక్కి ఆల్ సెలెక్ట్ చేసుకుంటే మేము ఇలాంటి వీడియోస్ అప్లోడ్ చేయగానే ముందుగా మీకు నోటిఫికేషన్ వస్తుంది. వీడియో నచ్చినట్లయితే లైక్ చేసి షేర్ చేయడం మర్చిపోకండి. వీడియోని స్కిప్ చేయకుండా చివరి వరకు చూస్తేనే మేమేం చెబుతున్నామో మీకు పూర్తిగా అర్థమవుతుంది. ఇక వివరాల్లోకి వెళ్ళిపోతే ముందుగా ఈ రాశి వారి యొక్క వ్యక్తిత్వాన్ని గనుక మనం గమనించినట్లయితే ఈ రాశి వారికి అందం పైన అధికంగా ఆసక్తి కలిగి ఉంటారు. అలంకార ప్రియత్వాన్ని వీరు కలిగి ఉంటారు. అలాగే ఎప్పుడూ కూడా ఏదో ఒకటి చెయ్యాలి అనే తపన వీరిలో అధికంగా కనిపిస్తూ ఉంటుంది. కార్యరంగంలో దూకుడుగా వ్యవహరిస్తూ ఉంటారు. కార్యదీక్షత, కార్యదక్షతను కూడా కలిగి ఉంటారు. మంచి చెడు ఆలోచించిన తర్వాతే ఏ పనైనా వీరు చేస్తూ ఉంటారు. అపజయాలను చూసి కృంగిపోకుండా, ఆత్మవిశ్వాసాన్ని వదిలిపెట్టకుండా వీరు విజయాలను సొంతం చేసుకుంటూ ఉంటారు. అయితే వీరి యొక్క జీవిత గమనాన్ని బట్టి వీరి స్వభావాన్ని కూడా మనం అంచనా వేయవచ్చు. పరిస్థితులకు తగ్గట్లుగా చురుగ్గా వ్యవహరించే స్వభావం ఈ రాశివారి వ్యక్తుల్లో అధికంగా కనిపిస్తూ ఉంటుంది. చురుకైన స్వభావం వల్ల ఇతరులను కూడా వీరు ఆకర్షించగలుగుతారు. సాంప్రదాయమైనటువంటి వీరి ఆలోచనలు అలాగే వీరి యొక్క అభిప్రాయాల పట్ల అందరూ ఆకర్షితులవుతూ ఉంటారు. వీరి హృదయంలో చోటు సంపాదించుకుంటే అది ఎప్పటికీ చెరిగిపోదు అని చెప్పుకోవాలి. ఇక వీరి యొక్క జాతకాన్ని చూస్తే సమస్యలు ఎక్కువగానే ఉంటాయి. భారమైన కుటుంబ బాధ్యతలు కూడా వీరికి ఉంటాయి. ఆర్థిక పరిస్థితుల ప్రభావం కూడా ఈ రాశి వ్యక్తులకి చిన్న వయసులోనే అవగతమవుతుంది. స్నేహితులను వెనుకంజ వేయకుండా ఆదుకునే తత్వం కారణంగా మీరు కొన్నిసార్లు ఒకరికి సహాయం చేయబోయి మీరు కష్టాలు ఎదుర్కోవలసిన పరిస్థితులు వస్తాయి. ఇతరులకు ఎక్కువగా సహాయం చేసే వీరు తమ కుటుంబ సభ్యులతో విభేదాలను కూడా కొని తెచ్చుకుంటారు. అయితే ముఖ్యంగా ఈ యొక్క రాశివారి యొక్క జాతకం ప్రకారం చూసినట్లయితే ఈ రెండు వేల ఇరవై ఐదవ సంవత్సరం జులై ఆరవ తేదీ ఆదివారం యొక్క దినఫలాలు కనుక ఈ యొక్క రాశివారి వ్యక్తులకు గనుక చూస్తే చాలా కాలం నుండి మీకున్నటువంటి రెండు కోరికలైతే తీరే అవకాశం కనిపిస్తుంది. అంటే మీ పరిస్థితులను బట్టి, ఎందుకంటే ప్రతి ఒక్కరికి ఒకే రకంగా పరిస్థితులు ఉండవు కాబట్టి ఒకే రకమైనటువంటి కోరికలు కూడా ఉండవు. అయితే మీ యొక్క పరిస్థితులను బట్టి మీ యొక్క లైఫ్లో ఎటువంటి కోరికలైతే మీరు చాలా బలంగా కలిగి ఉన్నారో ఆ కోరికలు నెరవేరే అవకాశాలైతే కనిపిస్తున్నాయి. అంటే ఇప్పుడు మేము చెప్పే అంశాలలో మీ యొక్క లైఫ్లో మీరు ఎటువంటి కోరికలైతే కలిగి ఉన్నారో వాటిలో రెండు కోరికలు నెరవేరే అవకాశాలైతే కనిపిస్తున్నాయి.
ఒకవేళ మీరు ఉద్యోగస్తులైతే చక్కటి ఉద్యోగ అవకాశం కోసం చాలా కాలంగా ప్రయత్నాలు చేస్తున్నట్టయితే ఆ చక్కటి ఉద్యోగ అవకాశం మీరు ఈ సమయంలో ఖచ్చితంగా అందిపుచ్చుకుంటారు. అయితే దానికి సంబంధించినటువంటి శుభవార్తను మీరు ఈ రోజు రిసీవ్ చేసుకుంటారు. అంటే మెయిల్ రావటం కానీ, కాల్ రావటం కానీ ఇలా ఏదో ఒక అద్భుతం జరుగుతుంది. చక్కటి ఉద్యోగ అవకాశం మీకు వస్తుంది. అలాగే కార్పొరేట్ కంపెనీలో మీకు ఎంతైతే ప్యాకేజ్ కావాలని అనుకుంటున్నారో అంత ప్యాకేజ్తో మంచి ఉద్యోగం వచ్చే అవకాశాలు కూడా ఈ రాశి వారి యొక్క జాతకం ప్రకారం కనిపిస్తున్నాయి. అలాగే ఈ రాశి వారు ఎవరైతే ఉద్యోగస్తులు ఉన్నారో చాలా కాలంగా మీరు ఉద్యోగ జీవితంలో కొనసాగుతున్నారు. కానీ ఎటువంటి ఆర్థిక పెరుగుదల లేదు. మీరు ఊహించని రీతిగా ప్రమోషన్లు కూడా రావటం లేదు. ఇటువంటి నిరాశ నిస్పృహలతో మీరు మానసికంగా కృంగిపోయి ఎంతగానో బాధను అనుభవిస్తున్నారు. అటువంటి వారి కోరిక కూడా నెరవేరుతుంది. మీ యొక్క శ్రమను మీ పై అధికారులతో పాటు మీ కార్యాలయంలో ప్రతి ఒక్కరూ గుర్తిస్తారు. అటువంటి ఒక సంఘటన జరగబోతుంది. అటువంటి సంఘటన ద్వారా మిమ్మల్ని ప్రతి ఒక్కరూ గుర్తిస్తారు, ప్రశంసల వర్షాన్ని కురిపిస్తారు. అలాగే మీ యొక్క ప్రమోషన్ దిశగా, ఆర్థిక పెరుగుదల దిశగా వారు పై స్థానంలో ఉన్నటువంటి అధికారులతో చర్చించే పరిస్థితులు కూడా ఈ రోజు దినఫలాల్లో కనిపిస్తున్నాయి. అలాగే ఈ యొక్క రాశి వ్యక్తులకు ఎవరైతే చాలా కాలం నుండి ఒక వ్యాపారాన్ని ప్రారంభించాలని, వ్యాపార రంగంలో ఎదగాలని కోరుకుంటున్నారో వారికి పరిస్థితులు అనుకూలించక డబ్బు సమకూరటం కోసం ప్రయత్నాలు చేస్తున్నారు, లేదా లోన్ల కోసం ప్రయత్నాలు చేస్తున్నారు, లేదా కుటుంబ సభ్యుల నుండి సపోర్ట్ కోసం, లేదా మీరు స్థలం కోసం, అంటే ఎక్కడ మీరు బిజినెస్ని స్టార్ట్ చేయాలని ఈ విధంగా కొన్ని అంశాల గురించి, అలాగే పెట్టుబడుల గురించి మీరు ప్రయత్నాలు చేస్తున్నారు. ఇది వరకు ఎన్నోసార్లు ప్రయత్నం చేసినా కానీ మీ కోరిక మాత్రం నెరవేరలేదు. ఈ రోజు దినఫలాల ప్రకారం పరిస్థితిలో అంటే ఇది వరకు మీకు ఏ అంశాల్లో అయితే ఆటంకం కలిగిందో, ఒకవేళ బిజినెస్ కోసం స్థలం దొరకకపోవటం కానీ లేదా మరి ఇంకేదైనా కారణం కావచ్చు, అయితే దానికి సంబంధించిన ఒక శుభవార్తను వింటారు. ఒకవేళ డబ్బు సమకూరటం లేదా దానికి సంబంధించిన శుభవార్త వినే అవకాశం ఉంటుంది. లోన్ శాంక్షన్ అవటం కానీ ఈ విధంగా ఇది వరకు ఆటంకంగా నిలిచిపోయిన మీ ప్రయత్నం ఇప్పుడు పూర్తిగా కొనసాగుతుంది. అలాగే మీరు కోరుకున్నటువంటి బిజినెస్ మొదలుపెట్టే అవకాశాలు కనిపిస్తున్నాయి. వ్యాపారంలో మైలురాయిని అధిగమించే అవకాశాలు కూడా మీకు కనిపిస్తున్నాయి. మీ యొక్క వ్యాపారం గురించి పది మంది గొప్పగా చెప్పుకునే స్థాయిలో మీరు ఎదిగే అవకాశాలు కూడా కనిపిస్తున్నాయి. అలాగే ఈ రాశి వారి యొక్క జాతకం ప్రకారం చూసినట్లయితే ఆర్థిక పరిస్థితి కోసం ఆదాయ మార్గాలను అన్వేషిస్తూ మీరు కనుక చాలా కాలంగా ప్రయత్నాలు చేస్తున్నట్లయితే దానికి సంబంధించినటువంటి శుభవార్త కూడా మీరు వింటారు. అంటే ఆదాయ మార్గం పెరుగుతుంది. ఒకవేళ మీరు వీటిలో అయినా పెట్టుబడులు పెట్టినట్లయితే, అంటే ఇది వరకు దేంట్లోనైనా అంటే రియల్ ఎస్టేట్ రంగంలో కానీ ఇతర వ్యవహారాల్లో లేకపోతే కనుక షేర్ మార్కెట్లో పెట్టుబడి పెట్టినా ఈ సమయంలో అయితే రిజల్ట్ మీకు అనుకూలంగా వచ్చే పరిస్థితులు కనిపిస్తున్నాయి.
ఒకవేళ మీరు ప్రాపర్టీని ఏదైనా సేల్ చేయాలి అనుకుంటే కూడా మీరు ఎంతైతే ధరకి సేల్ చేయాలి అనుకుంటున్నారో అంత ధరకి ఒక కస్టమర్ వచ్చి మీ ప్రాపర్టీని కొనటానికి సిద్ధమవుతారు. ఈ విధంగా మీరు ఊహించని సంఘటన మీకు జరగబోతుంది. అలాగే వంశపారంపర్యంగా మీకు దక్కాల్సిన ఆస్తులు వివాదాల్లో కానీ కోర్టు కేసుల్లో కానీ ఉన్నట్లయితే వాటిని దక్కించుకోవటం కోసం మీరు ప్రయత్నాలు చేస్తున్నట్లయితే ఆ తీర్పు మీకు అనుకూలంగా రాబోతుంది. పెద్ద మనుషుల మధ్య పరిష్కారం కావలసిన సమస్య అయినా సరే తీర్పు మీకు అనుకూలంగా వచ్చే పరిస్థితులైతే కనిపిస్తున్నాయి. ఈ విధంగా మీ మీ పరిస్థితులను బట్టి ఎటువంటి కోరికలనైతే మీరు బలంగా కలగాలని కోరుకుంటున్నారో ఆ కోరికలు రెండూ నెరవేరే అవకాశాలు ఈ రోజు దినఫలాల్లో కనిపిస్తున్నాయి. అవివాహితులకు వివాహం జరగటం అంటే మీ యొక్క రిక్వైర్మెంట్కి తగినట్లుగా లైఫ్ పార్ట్నర్ రావటం, అంటే ఎవరైనా మధ్యవర్తుల ద్వారా ఒక సంబంధం గురించి మీకు ఇన్ఫర్మేషన్ తెలియటం, అలాగే ప్రేమ వ్యవహారాల్లో ఉన్నవారికి పెద్దలను ఒప్పించటం, ఈ మధ్యకాలంలో ప్రయత్నం చేస్తున్నట్లయితే వారి నుండి ఈ సమయంలో మీకు ఆమోదం లభించటం, అలాగే విడిపోయినటువంటి బంధాలు తిరిగి కలుసుకోవటం, భార్యాభర్తలు కావచ్చు, ప్రేమికులు కావచ్చు, గొడవల కారణంగా ఎవరైతే విడిపోయారో వారు తిరిగి కలుసుకునే ఒక మంచి అవకాశమైతే ఈ సమయంలో రాబోతుంది. విడిపోయినటువంటి బంధువులు కానీ స్నేహితులు కానీ మీకు కాల్ చేసి మాట్లాడటం కానీ మీ దగ్గరకు రావటం కానీ ఇలా ఏదో ఒక అద్భుతమైతే జరుగుతుంది. అలాగే శుభతిథి ఉన్న మంగళవారం హనుమంతుడికి సింధూరం ఇంకా తమలపాకులు సమర్పించి భక్తి శ్రద్ధలతో ఆరాధించండి. మీ శక్తి మేరకు దాన ధర్మాలు చేయండి. అపారమైన పుణ్యఫలితం లభిస్తుంది. ఆర్థిక స్థితి అనుమతిస్తే ఒక దేశీయ గోమాతను దానం చేయండి. ఆవును దానం చేయడం ద్వారా అపారమైన పుణ్య ఫలితాన్ని పొందుతారు. మీరు ఖచ్చితంగా అలాగే మీ శక్తి మేరకు దాన ధర్మాలు చేస్తూ ఉండండి. అలాగే గో సంరక్షణ కోసం వీలైనంత ఆర్థిక సహాయాన్ని చేయండి. ఖచ్చితంగా మరెన్నో శుభప్రదమైన ఫలితాలనైతే మీరు చూస్తారు. సో చూశారు కదండి, జులై ఆరవ తేదీ ఆదివారం యొక్క రాశి ఫలాలు ఎలా ఉన్నాయి, ఎటువంటి రెండు కోరికలు తీరనున్నాయి అనే అంశాలతో పాటుగా ప్రతికూల ఫలితాలను అనుకూలంగా మార్చుకోవటానికి ఏ దేవతారాధన చేసుకోవాలి అనే అంశాలను ఈ వీడియోలో మనం వివరంగా తెలుసుకున్నాం కదా. ఈ వీడియో మీకు నచ్చినట్లయితే లైక్ చేయండి. మీ ఫ్రెండ్స్ అండ్ ఫ్యామిలీ మెంబర్స్లో మీనరాశి వారు ఉంటే వారితో ఈ వీడియోని షేర్ చేసుకోండి. అలాగే ఇప్పటి వరకు మన ఛానల్ని కనుక సబ్స్క్రైబ్ చేసుకోకపోతే సబ్స్క్రైబ్ చేసుకొని పక్కనే ఉన్న బెల్ ఐకాన్ నొక్కి ఆల్ సెలెక్ట్ చేసుకుంటే మేము ఇలాంటి వీడియోస్ అప్లోడ్ చేయగానే ముందుగా మీకు నోటిఫికేషన్ వస్తుంది. మరో చక్కటి వీడియోతో మళ్ళీ కలుద్దామండి. ఓం శ్రీ మాత్రే నమః.